జర్రా వెనకకు.
సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
ఎల్లేష్ వెనకకురా. అందరు కట్ అవుతారు కదా. ఏం కాదు.
మనకి మెయిన్ అసలు వస్తుంది చాలు.
అమ్మా.
సర్వాయి పాపన్నకి.
సర్వై సర్దార్ పాపన్న గారి గౌడు జయంతి సందర్భంగా బోయిన్పల్లి గౌడ సంఘం అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో పాల్గొనడం, వారికి జయంతి సందర్భంగా నివాళులు అర్పించి ప్రతి ఒక్కరికి వారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. 375 సంవత్సరాల క్రితమే వారు సామాజిక న్యాయం, రాజ్యాధికారం గురించి పోరాటం చేసి రాజ్యాధికారంతో గోల్కొండ కోట మీద వారు జెండా ఎగరేయడం అప్పట్లో ఎవరితో సాధ్యం కాంది. ఒక పక్కకు సౌత్ అయితే సర్వై సర్దార్ పాపన్న గారు, మరొక పక్కకు మహారాష్ట్రలో అయితే శివాజీ మహారాజ్ గారు ఎంత గొప్ప వాళ్ళు పోరాటం చేసి ఔరంగజేబు తోటి పోరాటం చేసి వారు అక్కడ కూడా పరిపాలించడం, వీరు ఇక్కడ పరిపాలించడం ఎప్పుడు ఎవరితోటి సాధ్యం కాంది. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తి ఒక రాజ్యాధికారం సాధించాలి. రాజ్యాధికారం సాధించినప్పుడే వారి జాతికి చెందిన వాళ్ళు కావచ్చు, ఈ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి బాటలో నడుస్తారనేసి ఆనాడే వారు ఎంతో ధైర్యం చేసి, ఎంతో పోరాటం చేసి, ఎన్నో త్యాగాలు చేసి ఆ స్థాయికి వెళ్ళారు. ఈరోజు ఒక వ్యక్తి ఒక ఒక కులానికి సంబంధించిన వ్యక్తి, ఒక జాతికి సంబంధించిన వ్యక్తి పేరు సంపాదిస్తే యావత్ వారి జాతి అంతా గర్వించే విధంగా ఈరోజు ఆనందంగా ఈరోజు ఇంత గొప్పగా వేడుకలు జరుపుకుంటున్నారు. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు కొన్ని సంవత్సరాల క్రితం. నేనేం చెప్తున్నా అంటే ఈరోజు ప్రతి మనిషి ఎవరు ఈజీగా ఉండదు జీవితాలు, ప్రతి జీవితం కష్టమే. ఎవరెవరు పరిస్థితుల వాళ్ళ వాళ్ళకి ఇబ్బందులు, వాళ్ళ వాళ్ళ రంగంలో అంత సున్యాసం కాదు వాళ్ళ అనుకున్నది రీచ్ కావడం. ఈ రోజు వారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ఏ ఆశయం అయితే పెట్టుకున్నామో, ఏ గోల్ అయితే పెట్టుకున్నామో సమాజం బాగుండాలని దానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు బాధలు అనేది ఉంటది, కష్టాలు అనేది ఉంటది. కష్టాలు బాధలు పక్కన పెట్టి టార్గెట్ మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఆ గొప్ప వ్యక్తి విగ్రహం పెట్టాలని ఎంతో డిమాండ్ ఉన్నా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, వారికి గుర్తింపు ఇయ్యలేదు. ఆ సమాజానికి చెందిన వాళ్ళందరూ అడుగుతున్నా కూడా నిర్లక్ష్యంకి గురి చేసిరు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మన ట్యాంక్ బండ్ దగ్గర వారి విగ్రహం కూడా ప్రతిష్టకు భూమి పూజ చేస్తున్నారు. అదే మాదిరిగా ఈ రోజు రవీంద్ర భారతిలో కూడా వేడుకలు కూడా జరుపుకుంటున్నారు. వేడుకలలో కూడా వారు చీఫ్ గెస్ట్ గా పాల్గొనడం ఈ రోజు బీసీలకు ఎంత ప్రాముఖ్యత ఇస్తుంది ఈ ప్రభుత్వం, బీసీల గురించి ఎంత చేస్తుంది మీకు అందరు తెలుసు. 42% రిజర్వేషన్ ఇవ్వాలని అన్ని అసెంబ్లీలో కావచ్చు, కౌన్సిల్లో కావచ్చు, ఆర్డినెన్స్ కావచ్చు, క్యాబినెట్లో ఆమోదం పొందడం కావచ్చు, ఢిల్లీ దాకా పంపించడం కావచ్చు, ఢిల్లీలో కూడా బీసీ రిజర్వేషన్ పాస్ కావాలని ఢిల్లీలో కూడా మేమందరం కలిసి ధర్నా చేసినాం. ఈ రోజు బీసీలందరూ బాగుండాలి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు వారి జీవిత చరిత్రలో కూడా కొంతమందికే రాజ్యాధికారం, కొంతమందే పరిపాలించారు, కొంతమందినే వాళ్ళు సమాజ సేవ చేసే అవకాశం వచ్చింది. బీసీలలో కూడా చాలా కులాలు ఉన్నాయి, ఇంకా చాలా మందికి అవకాశం రాలే. అందరికీ అవకాశం రావాలని ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, బీసీ మంత్రులందరూ కలిసి బీసీలందరూ మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని ఆశయంతో పనిచేస్తున్నారు. మన రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా నిలవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఇక్కడ మేమందరం కూడా మా గౌడ బోయిన్పల్లి గౌడ సంక్షేమ సంఘం తరఫున సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి వేడుకలను జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఒక నాయకుడు ముఘల్ సామ్రాజ్య టైంలోనే ఆ రోజు గోల్కొండ కీలను కైవశం చేసుకున్నటువంటి వ్యక్తి, ధీరుడు, వీరుడు అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారిని ఈరోజు మేమందరం కూడా స్మరిస్తూ రాబోయే తరానికి ఆయన చేసినటువంటి ఉద్యమాలను కూడా మా యొక్క సంఘం తరఫున కానీ మా సంఘం నాయకుల తరఫున కానీ మేమందరం కూడా తెలియజేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుపుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలను సాధించుకుంటూ వారి బాటలో నడవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన చేసినటువంటి పోరాట స్ఫూర్తిని అందరం కూడా ఆయన చేసినటువంటి ఈ పోరాట స్ఫూర్తిని అందరం కూడా మరి ఈరోజు గుర్తించుకొని ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను ముందుకు తీసుకుపోతుంటూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మళ్ళీ ఈ ప్రోగ్రాంలు మేము ముందుకు తీసుకుపోయి ఘనంగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.